Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. చూడండి, ఇంట్లోనే ఉండి cross cutting blouse, blouse cutting and stitching నా వీడియోలు చూసుకుంటూ మీరు నేర్చుకుంటారండి. చాలా వివరంగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ ఇవ్వండి. చూడండి, బ్లౌజ్ ఆది బ్లౌజ్ని నడుము చుట్టూ ఫోర్ ఫోల్డ్ చేసేసి ఇలా కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకొని వన్ ఇంచ్ ఖర్చు కోసం, బ్యాక్ ఖర్చుల కోసం, అలాగే టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్ల కోసం సైడ్కి అలా మార్కింగ్ వేసేసాను. తరువాత షోల్డర్ నుంచి కిందికి బ్లౌజ్ హైట్ అనేది ఇలా మార్క్ వేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ గల్లా ఎంత హైట్ ఉందనేది కింద వన్ ఇంచ్ వదిలేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కుట్ల కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా షోల్డర్ కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక మార్క్, ఎండ్ కూడా సేమ్ అలాగే ఎక్స్ట్రా వన్ ఇంచ్ మార్క్. తర్వాత మనకు చంక డౌన్ అనమాట. చంక డౌన్ కింది నుంచి చూసుకోవాలి. కరెక్ట్గా కింది నుంచి చూసుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా కుట్లు పైకి వేసుకోవాలి. చంక డౌను కుట్లు పైకి ఉంటాయన్నమాట. అందరు కిందికి తీసి చంక డౌన్ కిందికి అయిపోతుంది, లాగేస్తుంది అనమాట. ఇక్కడ మిస్టేక్ చేయొద్దు. సో వీటన్నిటిని మనము మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అయితే చంక రౌండ్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా రౌండ్ అనేది తింపాలన్నమాట. నాకు అలవాటు కాబట్టి ఎలాంటి స్కేల్ అనేటివి వాడట్లేదు, మీ దగ్గర స్కేల్స్ ఉంటే వాడండి. తర్వాత ఆర్మ్ హోల్డ్, మనకు చేతు చంక రౌండ్ అనేది ఎక్కడి వరకు ఉందనేది ఇలా కొలుచుకొని మార్కింగ్ వేసుకొని వన్ ఇంచ్ వదిలేసి ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చుకి స్ట్రైట్గా ఇలా లైన్ అనేది వేసేయాలి. వీడియోలో చూస్తున్న విధంగా నేర్చుకోండి. ఒక్కసారి ఈ బ్యాక్ పార్ట్ని నేర్చుకున్నామంటే ఫ్రంట్ పీస్ ఈజీగా కట్ చేసేస్తాము. క్రాస్ కటింగ్ కదా. చూడండి, నేనైతే ఇలా స్టార్ షేప్ అనేది గల్లకు ఇస్తున్నాను అనమాట. అయితే నేను కింద నుంచి కట్ చేయట్లేదు, పైనుంచే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ స్టార్ షేప్ అనేది బ్లౌజ్ పీస్కి లైనింగ్ పీస్కి అటాచ్ చేసి కుట్టాలని మీకైతే ఈ డ్రా వేసి చూపిస్తున్నాను అనమాట. స్టార్ షేప్లో గల్ల అనేది బ్యాక్ ఇద్దామని. చూడండి, చాలా ఈజీ. మనం ఒక్కసారి బ్యాక్ పార్ట్ నేర్చుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ ఇలా ఈజీగా కట్ చేస్తాము. క్రాస్ కదా, క్రాస్లో పెట్టేసుకొని కింద టూ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి మనకు హ్యాండ్స్ కూడా రావడానికి. ముందుగా మనం ఏం చేయాలంటే ఇదే బ్యాక్ పైన ఫ్రంట్ గల్లా ఎక్కడ ఉంది అనేది ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. చూడండి, నేను కిందికి ఫ్రంట్ గల్ల ఎక్కడ ఉందో మార్కింగ్ వేసుకొని క్లాత్ కరెక్ట్గా సరిపోయేటట్టు ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ అనేది వేసుకొని ఈ క్లాత్ అనేది తీసేయాలన్నమాట. చూడండి, కరెక్ట్ బ్యాక్ పార్ట్లో నేను ఆర్మ్ హోల్డ్ కూడా నేను వేసేసుకున్నాను. అలాగే షోల్డర్ కూడా ఇలా అచ్చు పడే విధంగా ఇలా రబ్ చేసుకుంటే వచ్చేసింది. సో దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలంటే చంక డౌను ఫ్రంట్లో కొంచెం లోతు ఉంటుంది కదా, హాఫ్ ఇంచ్ లోతుకు తీసుకోవాలి. ఇవన్నీ మెజర్మెంట్స్ మళ్ళీ ఒకసారి చూసుకోవాలన్నమాట. ఉక్స్ ప్లేస్లో నేను వీడియోలో చూస్తున్న విధంగా మనకు కొలత బ్లౌజ్ ఉక్సుని పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మధ్యలో ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రా చూసుకొని కిందికి కూడా ఎక్కడి వరకు కంప్లీట్ అవుతుందో అక్కడ వరకు చూసుకొని ఎక్స్ట్రా ఇలా మిడిల్లో నుంచి షోల్డర్ నుంచి మిడిల్కి పట్టుకొని క్లాత్ అనేది లాగద్దనమాట. లాగితే మనకు ఎక్కువ డౌన్ అయిపోతుంది, షేప్ అనేది కరెక్ట్గా రాదు. తర్వాత దీనికి ఫోర్త్ టక్స్ అనేది ఉంది కాబట్టి ఫోర్త్ టక్స్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఫ్రంట్ గల్ల కూడా ముందర హాఫ్ ఇంచ్ రౌండ్ అనేది కట్ చేశాను. చూడండి, క్లాత్ అనేది కదలకుండా మనం టూ పీసెస్ కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ అంటే మనకు గల్ల ప్లేస్లో ఒకే టూ పీసెస్ రౌండ్గా ఉంటుంది కాబట్టి పిన్ అయితే పెట్టలేదు. ఇది ఫ్రంట్ పార్ట్ కొద్దిగా కదలకుండా ఉండడానికి ఇలా పిన్ అనేది పెట్టేశాను. మీరు కూడా పిన్ అనేది పెట్టుకోండి. చూడండి, గల్లా జారకుండా పైన కొద్దిగా క్రాస్గా కట్ చేశాను. ఒక్కొక్కరికి గల్లా ఫ్రంట్కు జారుతుంది కదా, అలా జారకుండా హుక్స్ ప్లేస్లో కొద్దిగా హాఫ్ ఇంచ్ లోపలికి అనేది కట్ చేశాను. చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో చూసుకుంటూ ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో బ్లౌజ్ పీసులు కానీ లేకపోతే ఏదన్నా పాత శారీ ఉన్నా దాంతో ఒకసారి కట్ చేసి కుడితేనే వస్తుంది. ఏదైనా ఒకటేసారి కుట్టగానే రాదనమాట. ఏదో ఒక క్లాత్ కట్ చేసి కుట్టడం నేర్చుకుంటేనే, స్టార్ట్ చేస్తేనే వస్తుంది ఎవరికైనా. చూడండి, హ్యాండ్స్ అయితే ఈ మిగిలిన దాంట్లో ఫోర్ ఫోల్డ్ చేసేసి హ్యాండ్స్ ఇలా మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్తో ఈ హ్యాండ్ పఫ్ హ్యాండ్స్ అనమాట. సో నేను మామూలు హ్యాండ్సే కుడుతున్నాను. కరెక్ట్గా కింద చేతి రౌండ్ ఎక్కడుందో అక్కడ ఒక మార్కు, ఈ హ్యాండ్ పఫ్ తీసేసి కరెక్ట్ ఎక్కడుందో అక్కడ ఒక మార్క్ వేసుకున్నాను. అలా చంక ప్లేస్లో ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ ఒక మార్క్.
చూడండి, హ్యాండ్ ఎప్పుడు వన్ ఇంచు ఇట్లా స్ట్రేట్గా తీసుకున్న తర్వాత కిందికి డౌన్ అనేది తీసుకోవాలి. మనకు పైన ఎంత హైట్ ఉన్నా కిందికి డౌన్ తీయాలి ఖచ్చితంగా. డౌన్ అనేది హ్యాండ్ హైట్ని బట్టి ఆర్మ్ హోల్డ్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఈ ఈ ఆర్మ్ హోల్డ్ ఎయిట్ ఎయిట్ ఉంది. సో ఎయిట్ ఉంటే two inches two and half inches down అనేది తీసుకోవాలి. అలాగే చంక వేలికలు పడుతున్నాయి, దీనికి అతుకులు కొద్దిగానే ఉంది కదా క్లాత్. సో ఇందులో నుంచి అతుకులు అనేటివి తీసి ఇదే హ్యాండ్కి కదలకుండా పిన్ అనేది పెట్టేస్తున్నాను చూడండి. ఎప్పుడైనా మనకు దేనికైనా ఫ్రంట్ పీస్ లేకపోతే బ్యాక్ పీస్ లేకపోతే హ్యాండ్స్ దేనికన్నా ఖచ్చితంగా ఇలా అతుకులు అనేటివి పడతాయి. పట్టకుండా ఉండాలంటే పెద్ద లైనింగ్ క్లాత్ తీసుకోవాలన్నమాట. సో మనకి ఇచ్చే వాళ్ళు ఇంతే తక్కువ ఇస్తారు, దీంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ అతుకులు అనేటివి ఒకదానికన్నా పడేటట్టు ఉంటాయి. కొద్దిగా ఎక్కువ కొలతలు అనేటివి ఎక్కువ ఉన్న వాళ్ళు, లావుగా ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా అతుకులు పడతాయి. చూడండి, షేప్ బెల్ట్లు అనేది లైనింగ్ పీస్ కట్ చేస్తున్నాను. కొలత బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్లు ఫ్రంట్ హైట్ హాఫ్ ఇంచ్ పైకి ఉంటుందన్నమాట. ఇలా కరెక్ట్ కట్ చేసుకొని షేప్ బెల్ట్లు అనేటివి కట్ చేశాను. అలాగే బ్లౌజ్ పీస్ కూడా ఇదే వీడియోలో మీకు ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. బ్లా ఇదైతే బ్యాక్ పీస్, ఫ్రంట్, అలాగే హ్యాండ్స్ అన్నమాట. ఈ హ్యాండ్స్ మామూలుగానే కట్ చేస్తాను, కానీ నేను బ్లౌజ్ పీస్లో పఫ్ హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను. చూడండి, కరెక్ట్గా బ్లౌ బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టేసుకొని రెండు బార్డర్స్ సేమ్ ఉన్నాయి కాబట్టి రెండు బార్డర్స్ ఒకే సైడ్ మలిచేసి పెట్టేశాను. మిగిలిన క్లాత్లో ఇలా back part front piece cut చేస్తున్నాను చూడండి. మనం ఒక్కసారి ఒక బ్లౌజ్ క్రాస్ కటింగ్ నేర్చుకొని కుడితేనే మనకు ఐడియా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఏదన్నా వేస్టేజ్ క్లాత్ ఉంటే శారీ కానీ ఏదైనా సరే, మనకు మామూలుగా బ్లౌజ్ పీస్లు కూడా ఉంటాయి కదా తక్కువ రేటు, వాటితోటి ట్రై చేయండి. ముందుగానే లైనింగ్ పీస్ బ్లౌజ్ కుట్టడం నేర్చుకోవద్దు. ముందు మనము ఒకే క్లాత్తో బ్లౌజ్ కుట్టడం నేర్చుకోవాలన్నమాట. ఫస్టే లైనింగ్ పీస్ కుట్టడం రాదు ఎవరికైనా. ఫస్ట్ మనము వన్ పీస్ బ్లౌజ్ని కట్ చేసి ఇదే వన్ పీస్ బ్లౌజ్ని కుట్టడం నేర్చుకోవాలి. అలా ఒక రెండు మూడు బ్లౌజులు కుట్టిన తర్వాతనే మనం లైనింగ్ పీస్ కుట్టడం స్టార్ట్ చేయాలి.
చూడండి, దీంట్లో అయితే నేను front piece back piece cut చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ మిగిలిన బార్డర్లో హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ తీస్తాను. మరి హ్యాండ్స్ ఇలా మామూలుగానే కట్ చేశారు కదా అని అంటే నేను కుచ్చులు అనేటివి ఈ లైనింగ్ పీస్కే పెట్టేస్తాను. చూడండి, పఫ్ హ్యాండ్స్ హ్యాండ్ మిడిల్లో నుంచి ఒక టూ ఇంచెస్ పైకి పఫ్ అనేది తీస్తాను. ఈ పఫ్ అనేది నేను మామూలు హ్యాండ్కి కుచ్చులు అనేటివి పెట్టేసి బ్లౌజ్కి అటాచ్ చేస్తాను అనమాట. చూడండి, నేను ఎలా చేస్తానో. హ్యాండ్ పీస్ అయితే ఇలా ఉంది కదా, మిడిల్లో నుంచి పఫ్ అనేది పైకి టూ ఇంచెస్ ఇలా తీస్తున్నాను రౌండ్. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మీకు అర్థమైంటుంది నేను పఫ్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేస్తున్నానో. చాలా ఈజీ అండి పఫ్ హ్యాండ్. ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయడం కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. అలాగే ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్లో మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్లో అడగండి. చూడండి, మిగిలిన క్లాత్లో నేను షేప్ బెల్ట్లు అనేవి తీస్తున్నాను. సో ఈ బార్డర్ అనేది మనకు డోరీస్కి పనికొస్తుందని ఈ బార్డర్ కొంచెం ఇలా వచ్చింది కదా, డోరీస్లో కిందికి డోరీస్ చేస్తే ఈ గంటలు ఉంటాయి కదా కిందికి, అలా గంటలు చేస్తే ఈ క్లాత్ పెడితే బాగుంటుందని దీన్ని షేప్ బెల్ట్లోకి తీసుకుంటలేదు. సో మిగిలిన క్లాత్లోనే నేను ఇలా షేప్ బెల్ట్లు అనేవి తీస్తున్నాను. టూ సైడ్స్ ఒక రెండు షేప్ బెల్ట్లు అతుకులు అనేటివి లేకుండా వచ్చాయి. మిగిలి మనకు షేప్ బెల్ట్లు అనేటివి రెండు కావాలి కదా, నేనైతే షేప్ బెల్ట్లు లైనింగ్తో సహా మూడు పెడతాను, కొందరు రెండే పెడతారు. మనము అస్తరు బ్లౌజ్ ఉన్నప్పుడు షేప్ బెల్ట్లను ఖచ్చితంగా శారీ పీసు రెండు పెట్టాలి, లైనింగ్ పీసు ఒకటి పెట్టాలన్నమాట. నేనైతే మిగతా క్లాత్లో షేప్ బెల్ట్లు అతుకులు తీసి కట్ చేశాను. కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోలు చూసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోండి. Thank you for watching.